ఒక వ్యక్తిని గొప్పవాడు అని పిలవాలంటే ఏం చేస్తారండి? ఆస్తిని చూస్తారు, సంపదను చూస్తారు, బంధువర్గాన్ని చూస్తారు, పలుకుబడిని చూస్తారు. వీటన్నిటిని చూసి చూసి ఒక అంచనాకు వచ్చి, మన ఊర్లో ఆయన గొప్పోడండి, మన పేటలో ఆయన గొప్పోడండి, మన టౌన్లో ఆయన గొప్పోడండి, మన జిల్లాలో ఆయన గొప్పోడండి, మన రాష్ట్రంలో ఆయన అంత గొప్పోడు లేడండి అని ఈ విధంగా మనుషులు ఒక వ్యక్తిని గొప్పవాడు అనేటటువంటి పిలుపునిచ్చేటప్పుడు అతని యొక్క పరపతిని చూస్తారు, అతని యొక్క ఆస్తిని చూస్తారు, అతని యొక్క సంపదను చూస్తారు, అతని యొక్క బ్యాక్గ్రౌండ్ చూసి గొప్పవాడు అని పిలిచే ప్రయత్నం చేస్తారు. కానీ యోబును గురించి దేవుడు గొప్పవాడు అని స్టేట్మెంట్ దేవుడు ఇచ్చాడు. ఎందుకు యోబు ఆ ఊజు దేశంలోనే గొప్పవాడుగా పిలువబడ్డాడు, దేవుడు ఎందుకు సాక్ష్యం ఇచ్చాడు అని మనం ఒక్కసారి బైబిల్ గ్రంథం నుంచే ధ్యానించే ప్రయత్నం చేద్దాం. యోబు యొక్క గుణగణ లక్షణాలు ఏంటి, యోబు యొక్క క్యారెక్టర్ ఏంటి మనం ఆలోచన చేస్తే, అతని యొక్క గుణగణ లక్షణాల్లో మొదటిది యథార్థవంతుడు, రెండవది న్యాయవంతుడు, మూడవది దేవుని యందు భయభక్తులు గలవాడు, నాలుగవది చెడుతనమును విసర్జించినవాడు. పరిశుద్ధాత్మ దేవుడు యోబు గురించి, అతడి యొక్క గొప్పతనాన్ని గురించి, అతడు ఎలా గొప్పవాడయ్యాడు అని మొదటిగా యోబు యొక్క గుణగణ లక్షణాలను లిఖిస్తూ తర్వాత ఆ మాటలను ఆధారం చేసుకుని తర్వాత యోబు గొప్పవాడు అని పరిశుద్ధాత్మ దేవుడు లిఖింపజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.